మాఘమాసము విశిష్టత. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ మాఘమాసము విశిష్టతను తెలుపుతాను. చాంద్రమానం ప్రకారం పదకొండవ మాసము మాఘమాసము. ఈ మాసం స్నానానికి అత్యంత ప్రాముఖ్యత కలదు. ఈ మాసమంతా తెల్లవారుజామునే లేచి నదులలో కాని, చెరువులలో కాని, బావుల వద్ద కాని స్నానం చేయాలి. కుదరని వాళ్ళు ఇంట్లో స్నానం చేసే సమయంలో గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు, లేదా గంగా యమున కృష్ణ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి వంటి పుణ్యనదులను తలుచుకుంటూ స్నానం చేయవలెను. స్నానానంతరం దేవాలయానికి వెళ్ళి దైవదర్శనం చేసుకోవాలి. శివాలయంలో నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవాలి. మాఘ ఆదివారాలలో సూర్యారాధన చేయాలి. సూర్యోదయ సమయంలో ఆదిత్యుని ద్వాదశ నామాలు అయిన ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానవే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచయే నమః, ఓం అర్కాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం భాస్కరాయ నమః, ఓం ఆదిత్యాయ నమః అని చదువుతూ ఎర్రని పూలు, కుంకుమ, గంధం కలిపిన నీళ్లతో సూర్యునికి అర్ఘ్యమివ్వాలి. అనంతరం ఆదిత్య హృదయం చదవాలి. ఇలా చేయడం వల్ల సూర్యనారాయణుడు ఆయురారోగ్యాలను ప్రసాదిస్తాడు. ఈ నెలలో వచ్చే శ్యామలా నవరాత్రులు, శ్రీపంచమి, రథసప్తమి, భీష్మ ఏకాదశి, మాఘపూర్ణిమ, శివరాత్రి పర్వదినాలు అత్యంత పవిత్రమైనవి. హరి ఓం నమఃశివాయ.